హాయ్ అండి అందరికీ, welcome to Paddu vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే super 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 useful video అండి మీకు. ఇదైతే అందరి ఆడవాళ్ళకి జరిగేదే ఇది. చూసారు కదా, మీకు అర్థమవుతుంది ఈ గిన్నె నేను ఎలా శుభ్రం చేసుకుంటాను అని అయితే మీకు చూపిస్తానండి. మీకు అర్థమైపోయే ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ట్రై చేయండి మీ ఇంట్లో కనుక ఇలాంటి ప్రాబ్లం ఏమన్నా ఫేస్ చేస్తే, ఓకేనా? నేనైతే ఈ మాడిపోయిన ఈ గిన్నెలో అయితే కొన్ని water and baking soda and vinegar అయితే యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఆ లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోండి వెనిగర్ ప్లేస్లో, అది సూపర్గా పనిచేస్తుంది, ఓకేనా? ఈ రెండు ఆల్రెడీ మనకి ఇంట్లో ఉండేవే కాబట్టి సింపుల్గా అయితే మీరు క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కూడా కలుపుతున్నాను, చూసారు కదా. మీకు గిన్నె ఎక్కడ వరకు మాడుతుందో అక్కడ వరకు అయితే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పై వరకు నాకు కొంచెం అడుగంతా మాడిపోయింది ఎక్కువగా, పై వరకు కొంచెం అంచులు కూడా మాడిపోయాయి కాబట్టి ఇలా నేను పైన వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద అయితే ఈ గిన్నె పెట్టుకుందామండి, ఓకేనా? ఇలా మనం చాలాసేపు అండి, మనకు అర్థమవుతుంది ఆల్రెడీ మనకి లోపల ఉన్న మాడంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. అదంతా పెంకులు పెంకులుగా లేసి క్లీన్ అయ్యే విధానం మనకు అర్థమవుతుంది. వాటర్ చూసారా నీట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు లాస్ట్ వరకు ఈ వాటర్ ఎలా అవుతాయి, ఆ పాత్ర ఎలా అవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. తప్పకుండా మీకు ఇంట్లో అందరికీ తెలిసిన విషయం అండి, పాలు పెట్టి మర్చిపోతాం, ఇంట్లో ఏదైనా కర్రీ పెట్టి ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే మనం మర్చిపోయి ఇలాంటి చాలా వరకు ఫేస్ చేస్తాం కదా. అలా కనుక ఎవరైనా ఫేస్ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? మీకు యూస్ఫుల్గా ఉంటుందని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ ఎవరికన్నా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా పైన ఎడ్జెస్ కూడా నేను ఈ వాటర్తో కొంచెం తీసేసాను, చూసారు కదా, క్లీన్ అయిపోయింది పైన కూడా. ఈ వంట సోడా వల్ల, ఈ వెనిగర్ వల్ల ఈ రెండు మాత్రం చాలా చాలా నీట్గా మనకు పనిచేస్తాయండి. వాటర్ చూడండి చిన్న చిన్నగా కలర్ చేంజ్ అవుతుంది, అంటే మనకు లోపల ఉన్న ఆ నల్లగా ఉన్న మాడంతా కూడా ఈ వాటర్లో మెల్ట్ అయిపోయి ఇలా మనకి కలర్ చేంజ్ అవుతుంది. అంటే మట్టి అంతా ఆ లోపల ఉన్న జిడ్డంతా కూడా వదులుతుంది అనమాట మనకు, ఓకేనా? మీకు ఇంకో డౌట్ రావచ్చు, గ్యాస్ చాలా వేస్ట్ అవుతుంది కదా, చాలాసేపు మరిగించాలి వాటర్ అని. మరి తప్పదు కదండి, మనకి ఒకటి శుభ్రం చేసుకోవాలి అంటే ఇంకొకటి పాడు చేసుకోవాలి అన్నట్టు తప్పదు. మరి ఇప్పుడు ఇది క్లీన్ అవ్వాలంటే కొంచెం గ్యాస్ మరి కొంచెం ఖర్చు అయితే అవుతుంది. సో తప్పదు ఇలాంటి అప్పుడప్పుడు. ఇది వచ్చేసి ఇంకొక గిన్నె అండి. ఆల్రెడీ ఒక గిన్నెనైతే మీకు చేసి చూపిస్తున్నాను ఎలా క్లీన్ చేసుకోవాలో. ఇది కూడా మా ఇంట్లో కొంచెం ప్రాబ్లం అయితే అయింది. పాలు మొత్తం టీ పెట్టుకున్నప్పుడు ఈ రెండు కూడా ఇలా ప్రాబ్లం అయితే అయ్యాయండి. సో మీకు యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఇది కూడా ఇంకా దారుణంగా ఉందన్నమాట. ఇప్పుడు మీకు చూపించే దానికన్నా ఇది చాలా దారుణంగా ఉంది, చూసారండి. ఇవి రెండు కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను, బట్ రెండు వీడియో చేయలేము కాబట్టి జస్ట్ ఒకటైతే మీకు చేసి చూపిస్తున్నాను. లాస్ట్లో మీకు ఆ రెండు ఎలా క్లీన్ చేసుకున్నాను, ఎంత క్లీన్ అయ్యాయి అనేది అయితే చూపిస్తానండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఒకదాన్ని చూపిస్తున్నాను. ఇలా మొత్తం కూడా మనకి మరిగిపోయిందండి, వాటర్ మొత్తం మరిగిపోయి చూసారు కదా, నల్లగా పట్టేసినాయి. మనకు అర్థమవుతుంది దగ్గర దగ్గర మనకి పట్టిన మాడును బట్టి టైం కూడా తీసుకుంటుందండి. గ్యాస్ కూడా అంత ఖర్చు అయితే అయిపోతుంది, తప్పదు. ఇలా మొత్తం నేను ఫిల్టర్ చేస్తున్నాను చూసారు కదా, వాటర్ మొత్తం బ్లాక్ కలర్ అయిపోయాయి. పైన అంతా కూడా చూసారా ఎంత లోపల ఉన్న డస్ట్ అంతా చిప్పక చిప్ప లేసి వచ్చిందనమాట. మొత్తం నేను మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతున్నాను కదా, పలుకులు పలుకులుగా మొత్తం ఇలా పౌడర్లా అయితే అయిపోయింది ఆ గిన్నె లోపల మొత్తం. చూసారు కదండి ఎలా ఉందో అసలు, ఇంత డర్ట్ అంటే అంత డర్ట్. ఇది మనం ఒక ఎయిటీ పర్సెంట్ మరి సింపుల్గా చేసుకుంటున్నాం కదా, ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మనం కొంచెం రుద్దుకోవాల్సి అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం చేయలేం కదా, ఓకేనా. ఎయిటీ పర్సెంట్ మరి ఇంత మనం చేతితో చేయాలంటే అసలు రాదండి. సో తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. చూసారు కదా ఇదంతా కూడా ఇంత డస్ట్ వచ్చేసింది. వాటర్ కూడా చూడండి ఎలా వచ్చేసిందో, నీట్గా ఉన్న వాటర్ కాస్త ఇలా అయిపోయాయి అనమాట. సో మీరు తప్పకుండా ఇదైతే ట్రై చేయండి మీ ఇంట్లో కనుక ఇలాంటి గిన్నెలు ఇలా ప్రాబ్లం అయితే. Then next వచ్చేసి ఈ లోపల ఉన్నదంతా కొంచెం నేను స్పూన్తో మొత్తం గీ గీకుతున్నాను చూసారు కదా మొత్తం కూడా. ఇదంతా కొంచెం మరీ కొంచెం ఎక్కువ ఏమీ హార్డ్ ఉండదండి, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఆ డస్ట్ అంతా అయిపోయింది మనకి. జస్ట్ ఒక ట్వంటీ పర్సెంటే ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇక ఇదంతా కూడా మనం చేత్తో ఇలా స్పూన్తో అయితే నీట్గా తీసేసాను నేను మొత్తం కూడా. ఆ లోపల ఉన్న పలుకంతా కూడా తీసేసి నీట్గా అయితే నేను తర్వాత బ్రష్తో అయితే వాష్ చేస్తాను. బ్రష్ మీన్స్ అదే పీచు ఉంటుంది కదా, గిన్నెలు రుద్దే పీచు, దాంతో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా ఉందో నీట్గా. ఇలా కొంచెం బలవంతంగా అయితే యూజ్ చేయాల్సి వస్తుంది స్పూన్తో గట్టిగా ఇలా తీసేసి మొత్తం ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఇంకా మనకి పెద్దగా ఏముండదు కాబట్టి పీచుతో నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో మీరు ఇలానే ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుందండి, ఓకేనా. ఇలా అయితే అయిపోయింది, మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. దీంట్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి మొత్తం పడబోద్దామండి. ఇంకా జస్ట్ మనకు లోపల ఉన్న చిన్న మాడు ఉంటుంది కదా, ఇదైతే నీట్గా ఒక స్టీల్ పీచ్ ఉంటుంది కదా, మనకు ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుంది, ఇంట్లో కూడా మనం యూజ్ చేస్తాం, అదైతే తీసుకోండి. ఇంట్లో ఏది ఉంటే అది, సోప్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా మనం డిషెస్ వాష్ చేసేది ఉంటే ఏది ఉంటే అదైతే మీరు తీసుకొని ఇలా కొంచెం రబ్ చేస్తూ ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకోండి గిన్నె. ఇది మీకు చూపిస్తున్న విధంగా యాక్చువల్గా వీడియో చాలా లెంతీగా ఉంది, బట్ ఏంటి అంటే మీకు క్లారిటీగా ఉంటుంది కదా. నార్మల్గా చిన్న చిన్న బిట్స్ చేసుకుంటూ పోతే మీకు క్లారిటీ ఉండదు. చేసిన వీడియోకి యూస్ఫుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో అయితే నేను వీడియో లెంతీ అయినా కూడా మీకు నీట్గా అయితే చూపిస్తున్నానండి. సో అందుకైనా ఒక లైక్ అయితే వేసుకోండి, ఓకేనా. లైక్ అయితే వేయండి, ఎందుకంటే ఇది చాలా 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 యూస్ఫుల్ టిప్పు. అండ్ మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ అయితే నిజంగా నేను పెట్టే వీడియోస్కి యూస్ఫుల్ వీడియోస్ ఏమైనా పెడితే సూపర్ అయితే మీరు సపోర్ట్ చేస్తున్నారండి. చాలా లైక్స్ ఇస్తున్నారు, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. Thank you for your support అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు యూస్ఫుల్ వీడియోస్ అయితే చాలా చాలా వస్తాయి మన ఛానల్లో. సో అందుకే అంటున్నా తప్పకుండా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సపోర్ట్ చేస్తారు అఫ్ కోర్స్, మంచితనానికి ఎప్పుడు లోటు అయితే ఉండదండి. ఏదో ఒక రోజు మీరు తప్పకుండా అంటే చేసే పనిని బట్టి మీరు సపోర్ట్ అయితే చేస్తున్నారని అయితే చెప్తున్నాను. చూసారు కదా, ఇది మొత్తం కూడా నేను పీచుతో రుద్దిన తర్వాత ఇలా నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అసలు మిరాకిల్ అంటే మిరాకిల్ అనిపిస్తుంది కదండి. ఇప్పుడు అదే మనం ఈ టిప్ యూజ్ చేయకుండా నార్మల్గా రుద్దాలంటే మన వల్ల అవుతుందండి, అది పోదు కూడా. సో ఇది ఒక మంచి ఒక యూస్ఫుల్ టిప్ అని అనుకుంటున్నాను నేనైతే. చూసారు కదా తలతల మెరిసిపోతుంది నా గిన్నె అయితే. ముందు అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత డర్టీగా ఉన్న గిన్నెని నేను ఇంత క్లీన్గా, అంటే మనకి ఎంతైనా ఆడవారికి ఇంట్లో వస్తువులు పాడైపోతే ఎంత బాధ అనిపిస్తుందండి. దాన్ని ఇలా నీట్గా శుభ్రం చేసుకొని మనకి యూస్ఫుల్గా మనం చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా అదే ఫీలింగ్ అయితే ఉంది. మీకు అలా అనిపిస్తే డెఫినెట్గా అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్స్ మెన్షన్ చేయండి. ఇంత కష్టపడి మీకోసం యూస్ఫుల్గా ఉంటుందని వీడియో చేస్తున్నప్పుడు తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీకు ఫస్ట్ చూపించిన ఈ గిన్నె కాకుండా ఇంకొకటి కూడా మాడిపోయిందని చెప్పాను కదండి. సేమ్ అది కూడా నేను సేమ్ నేను క్లీన్ చేసుకున్నాను. బట్ అది వీడియో రెండు చేయడం వీలవదు కాబట్టి నేను అదైతే చేయలేదు. బట్ రెండు క్లీన్ అయిపోయాయి చూసారు కదా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Do subscribe మరి.